హాయ్ అండి, మడత కాజాలు ఇలా పొరలు పొరలుగా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, సూపర్గా కుదురుతుంది. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా ఈ ఒక్క కాజా కూడా ఈ విధంగా పొరలు పొరలుగా లోపల వరకు జ్యూసీ జ్యూసీగా సూపర్గా కుదురుతుంది, పైన క్రిస్పీగా.
ప్రతి
ఇలా పొరలు పొరలుగా రావాలి అనుకుంటే పిండి కలుపుకోవడం దగ్గర నుంచి ఇలా పాముకోవడం దగ్గర వరకు కూడా చిన్న ఫాలో అవుతూ చేసామనుకోండి సూపర్గా కుదురుతుంది.
టిప్స్
లాస్ట్ వరకు అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
చూసి
చూస్తున్నారు కదా, జ్యూసీ జ్యూసీగా సూపర్గా కుదురుతుంది అనమాట. ప్రతి ఒక్కరికి కూడా ఫస్ట్ టైం చేసినా కూడా ఈ విధంగా జ్యూసీ జ్యూసీగా లోపల పొర వరకు కూడా జ్యూసీ జ్యూసీగా ఎంత జ్యూసీగా ఉన్నాయో చూస్తున్నారు కదా. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని నేను ఇక్కడ రెండు కప్పుల మైదా తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు మైదా వద్దు అనుకుంటే గోధుమ పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు పిండి ముందే జల్లించి పెట్టుకోమంటే పర్లేదు, లేదు అనుకుంటే ఈ విధంగా ఒక జల్లెడ పెట్టేసుకొని రెండు కప్పుల మైదాని ఈ విధంగా జల్లించి ఒక బౌల్లోకి తీసుకోండి. బౌల్ కొంచెం వెడల్పుగా ఉండేటట్టు చూసుకోండి, కలుపుకోవడానికి కొంచెం మంచిగా ఉంటుంది వీలుగా. ఇలా జల్లించుకున్న తర్వాత పిండికి సరిపడినంత, రుచికి సరిపడినంత కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒక చిటికెడు వేసుకొని సరిపోతుంది. ఏ స్వీట్కైనా కూడా కొంచెం సాల్ట్ వేసుకున్నాం అనుకోండి ఆ స్వీట్ డబుల్ అవుతుంది.
అలాగే
ఇక్కడ రెండు కప్పులు మైదా తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు వరకు అయితే ఆయిల్ అయినా, లేదు అనుకుంటే నెయ్యితో ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే నెయ్యి అయినా ఇలా వేడి చేసి బబుల్స్ వస్తున్నాయి కదా, ఆ విధంగా పిండిలో వేస్తే బబుల్స్ రావాలన్నమాట. అంత వేడి వేడి వేడిగా పోసుకోవాలి.
నేనైతే ఇక్కడ
ఆయిల్ వేడి చేసి ఆయిల్ వే వేసుకున్నాను. కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ అయితే గంటతో కలిపేసుకొని కొంచెం బాగా పిండిలో కలిసిన తర్వాత ఇక గరిటె తీసేసి చేత్తోనే కలుపుకోవాలి. అప్పుడే మనకి ఆయిల్ మొత్తం కూడా పిండిలో బాగా కలుస్తుంది. మనకి పిండి కలుపుకోవడం దగ్గర నుంచి ఇలా చిన్న చిన్న టిప్పులు ఫాలో అయి చేసామనుకోండి ప్రతి ఒక్కటి కూడా పొరలు పొరలుగా జ్యూసీగా సూపర్గా కుదురుతుంది. చూస్తున్నారు కదా, పిండిలో బాగా ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకొని ఈ విధంగా పిండి కలిపితే ఇలా ముద్ద అవ్వాలన్నమాట. ఇప్పుడు మనకి ఆయిల్ అనేది పిండిలో కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ నెయ్యి అయినా కూడా అలానే వేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ సాఫ్ట్ చపాతీ ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. ఒకేసారి అయితే వాటర్ వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోండి. ఇక్కడ ఆయిల్ వేసాం కాబట్టి వాటర్ అయితే కొంచెం తక్కువే పడుతుంది, చూసుకొని కొంచెం కొద్దిగా వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. మరి ఎక్కువ కొద్దిగా వాటర్ అయిందనుకోండి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. చూడండి, ఇలా కలుపుతూ ఉంటేనే తెలిసిపోతుంది మనకి, చేతికైతే ఏమీ అంటుకోదు. ఒకసారి ఈ విధంగా ముద్ద అయిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇలా రెండు భాగాలుగా తీసి ఇలా పెట్టి మళ్ళీ రెండు భాగాలుగా తీసి ఈ విధంగా పెట్టామనుకోండి మనకి పొరలు అనేది పిండి కలిపిన తర్వాత పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా చిన్న చిన్నవి ఫాలో అవుతూ చేసామనుకోండి ప్రతి మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. పిండి చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం లాగి మళ్ళీ ముద్ద చేసి మళ్ళీ లాగామనుకోండి అప్పుడు మనకి పొరలు అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది.
సూపర్గా కుదురుతుంది అనమాట. ఇలా ఒకసారి బాగా కలుపుకో ఒక నిమిషం పాటు అయితే బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే నాననివ్వాలి. పిండి ఇంకా కొంచెం మనకి సాఫ్ట్ అయిపోతుంది. అలాగా మనం ఇక్కడ పాకం అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసుకొని పాకం అయితే ఇక్కడ మనము రెండు కప్పుల మైదా తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి రెండు కప్పుల షుగరు అలాగే వన్ కప్పు వరకు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఆ వన్ కప్పు కూడా మనకి షుగరు కరెక్ట్గా మునుగుతుంది అనమాట, ఎక్కువ అయితే ఉండదు. షుగర్ మునిగేంతవరకు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. అదే మనకి కొలత. ఒకవేళ మీరు బె షుగర్ వద్దు అనుకుంటే బెల్లంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బెల్లం సన్న సన్నగా తురిమేసుకొని వన్ అండ్ హాఫ్ కప్పు లేదా టూ కప్పు వరకు బెల్లం వేసుకొని ఇలా బెల్లం మునిగేంతవరకు వాటర్ వేసుకుంటే మనకి సరిపోతుంది. ఇక్కడ మనకి పాకం ఏమీ రావాల్సిన అవసరం అయితే లేదు. బెల్లం కరిగి ఒక ఐదు నిమిషాలు ఉడికితే ఇలా చిక్కబడుతుంది పాకము. మనం గులాబ్ జామ్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, కొంచెం తిక్కు పాకము అలా వస్తే సరిపోతుంది. ఇక్కడ మంచి ఫ్లేవర్ కోసం ఒక రెండు యాలాచిని దంచి వేసుకున్నాను. ఒకవేళ మీరు యాలాచి పొడి ఉంటే వన్ టేబుల్ స్పూన్ అలా పొడి వేసుకొని సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి తీగ పాకం ఏమీ రాలేదన్నమాట. ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా ఉడికితే తీగ పాకం వచ్చేస్తుంది అనగా ఆపేసుకుంటే సరిపోతుంది. హనీ లాగైతే ఉంటుందన్నమాట ఈ పాకము, సూపర్గా ఉంటుంది. ఇలా పాకం అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ కట్టే స్టవ్ కట్టేసిన తర్వాత కొద్దిగా లెమన్ పిండుకోండి, క్రిస్టలైజ్ కాకుండా ఉంటుంది పాకం అనేది చల్లారిన తర్వాత కూడా. ఇలా ప్రిపేర్ చేసుకొని స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసి మూత పెట్టుకుందాము. ఇప్పుడైతే పిండిని అయితే చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో. ఒక పది నిమిషాలకి ఇంకా సాఫ్ట్గా అవుతుంది. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత సాఫ్ట్గా ఉందో పిండి. ఇప్పుడు మళ్ళీ ఒక నిమిషం పాటు ఇంతకుముందు మనం ఇలా రెండు భాగాలుగా చేసి అలా చేసాం కదా, ఈ విధంగా మళ్ళీ ఒక నిమిషం పాటు ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా అనమాట రెండు భాగాలుగా చేసి మళ్ళీ పెట్టి మళ్ళీ చేసామనుకోండి, పొరలు అనేది మనకి బాగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు చపాతీకి మనం ఉంట చేసుకుంటాం కదా, ఆ విధంగా అయితే చేసుకోవాలి. నాకు ఇక్కడ మూడు బాల్స్ అయితే వచ్చాయి. పొడి పిండిలో అద్దుకొని పొడి పిండి చల్లుకుంటూ పలచగా చపాతీలాగా అయితే ఒత్తేసుకోవాలి. ఇక్కడ మనకి మైదా పిండి కాబట్టి పలచగానే వస్తుంది. కాకపోతే మనం రెండు చపాతీలు మధ్యలో పెట్టి పొడిపిండి చల్లి వేసామనుకోండి ఇంకా మనకి పలుచగా వస్తుంది. ఫస్ట్ అయితే వీలైనంత పలుచగా ఒత్తేసుకొని ఒక చపాతీని పక్కన పెట్టుకోవాలి. ఇంకొక చపాతీని కూడా అదే విధంగా రుద్దుకొని ఇక్కడైతే మనకి పొరలు పొరలుగా రావాలి అనుకుంటే ఈ విధంగా చేసుకుంటే చాలా పలుచగా పొరలు పొరలుగా వస్తుంది. ఒక చ రెండు చపాతీలతో అయితే మనం ఇక్కడ మళ్ళీ రుద్దుకోవాలి. ఒక చపాతీ పెట్టేసుకొని రుద్దుకున్న తర్వాత పొడిపిండి చల్లుకొని దానిపైన ఇంకొక చపాతీ పెట్టి మళ్ళీ రుద్దామనుకోండి, ఒక చపాతీ కన్నా కూడా రెండు చపాతీలు పెట్టి ఈ విధంగా చేసామనుకోండి ఇంకా పలుచగా ఎంత వీలైతే అంత పలుచగా వస్తుంది. మనకి పొరలు అనేది క్రిస్పీగా పొరలు పొరలుగా అయితే వస్తుంది అనమాట. ఎంత పలుచగా ఉంటే అంత పొరలు అయితే వస్తుంది.
పెద్దదిగా రుద్దుకోవాలన్నమాట రోల్ అనేది. మరి చిన్న చిన్నగా రుద్దుకున్నాం అనుకోండి చిన్న చిన్న పొరలు అయితే వస్తాయి, అప్పుడు చిట్టి చిట్టి కాజాలు వస్తాయి అన్నమాట. కొంచెం పెద్ద కాజాగా కావాలి, ఎక్కువ పొరలుగా కావాలి అనుకుంటే ఈ విధంగా రెండు చపాతీలు పెట్టి ఇలా పెద్దగా రుద్దుకున్నాం అనుకోండి, ఎన్ని మడతలు పెట్టుకుంటే అన్ని పొరలు అయితే వస్తాయి. చూడండి, ఈ విధంగా రెండు చపాతీలు పెట్టుకొని రుద్దుకున్నాం అనుకోండి చాలా పలసగా వస్తుంది అనమాట. దీనిపైన ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఆయిల్ బదులు మీరు నెయ్యి కూడా అప్లై చేసుకోవచ్చు.
ఈ
ఈ విధంగా పూర్తిగా అప్లై చేసుకున్న తర్వాత పొడి పిండిని అయితే ఎక్కడ గ్యాప్ లేకుండా చల్లేసుకోండి. తర్వాత ఇలా గ్యాప్ లేకుండా రోల్ లాగా చుట్టేసుకోవాలి. ఎక్కడ లూజ్ కాకుండా కొంచెం టైట్గా రోల్ అనేది చేసేసుకోవాలి. రౌండ్గా అయినా చేసుకోవచ్చు, లేదు ఇక్కడ స్క్వేర్ లాగైనా చేసుకోవచ్చు, కొంచెం దబ్బలాగా. నేనైతే ఇక్కడ రౌండ్గా అయితే చేయట్లేదు, కొంచెం స్క్వేర్ లాగా అయితే చేసుకుంటున్నాను. ఇలా గ్యాప్ లేకుండా అయితే రోల్ అనేది చుట్టేసుకోవాలి ఫస్ట్ అయితే. ఈ విధంగా ఎక్కడ గ్యాప్ అనేది రాకూడదు అనమాట. గ్యాప్ వస్తే మనకి పొరల మధ్యలో విడిపోతాయి. గ్యాప్ లేకుండా రోల్ని అయితే చుట్టేసుకోండి. చివరిన అంచున అయితే కొద్దిగా వాటర్ అప్లై చేసుకొని రోల్ చేసుకున్నాం అనుకోండి, విడిపోకుండా ఉంటుంది అంచులు. నేను ఇక్కడ సైడ్లో ఏమీ కట్ చేయలేదు, అలాగే రోల్ చేసేసుకున్నాను.
ఒకవేళ మీరు అంచులు
బాగా బాక్స్ షేప్లో రావాలి కట్ చేసుకుంటే ఆ కట్ చేసింది కూడా వేస్ట్ చేయకుండా మధ్యలో పెట్టేసుకొని రోల్ చేసేసుకోవడమే. కాకపోతే ఇక్కడ నేను ఏమి కట్ చేయలేదు. ఆ చివర ఈ చివర మాత్రం కొంచెం షేప్ అనేది మనకి కరెక్ట్గా రాదనమాట, అంతే. తర్వాత ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క ఇంచు మందాన కట్ చేసేసుకొని ఈ విధంగా ఒక్కొక్క దాన్ని కూడా ఫింగర్ పెట్టి మధ్యలో ప్రెస్ చేసుకొని పొడి పిండి చల్లుకుంటూ ఒక్కసారి అయితే చపాతీ కర్రతోటి ఇలా లేసుగా అయితే ప్రెస్ చేసుకోవాలి. మనకి కాజా షేప్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. ఇలా ఒక్కొక్కటి కూడా పొడి పిండిలో అద్దుకొని ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. చూడండి, మనకి పొరలు అనేది కరెక్ట్గా తెలుస్తుంది. కాకపోతే ఇక్కడ మనకి పొరలు అనేది కరెక్ట్గా కుదరాలి అంటే ఆయిల్లో వేసినప్పుడు కూడా చిన్న చిన్న టిప్ అనేది పాటించాలి. స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని ఆపేసేయండి. ఆపేసి వీటిని వేసుకోవాలి. తర్వాత అవే మనకి పైకి వచ్చేస్తుంది. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది. ఇక్కడ నేను కొద్దిగానే కాబట్టి నాకైతే టెన్ మినిట్స్ అలా పట్టింది అంతే. ఇలా వేసేసుకొని స్టవ్ని అయితే ఆపేసుకున్నాం కదా, అవే మనకి నిదానంగా పైకి రావాలన్నమాట పొంగుతూ ఆ వేడికే. చూడండి, ఈ విధంగా రావాలన్నమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ని అయితే మీడియం టు హైలో పెట్టేసుకోండి. అప్పుడే మనకి పొరలు అనేది కరెక్ట్గా విచ్చుకుంటాయి. లేదు అనుకుంటే మనం ఒకేసారి హైలో పెట్టేసామనుకోండి స్టార్టింగే పొరలు అనేది విచ్చుకోవన్నమాట, లోపల మధ్య మధ్య మధ్యలో అంటుకుపోతాయి.
ఈ విధంగా మనకి స్టవ్ ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ కట్టేసుకొని తర్వాత వేసుకున్నాం అనుకోండి, అవి పైకి వచ్చేంతవరకు అయితే అలాగే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, అన్నీ ప్ర ప్రతి ఒక్కటి కూడా మనకి పొరలు పొరలుగా చక్కగా కుదురుతుంది. ఇక్కడ మనం ముందుగానే పాకం అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పాకంలో అయితే వేడిగానే వేసుకోవాలి. ఒకవేళ మీకు పాకం కొంచెం చల్లారి ఉంటే కొంచెం వేడి చేసుకోండి. పాకము లైట్గా గోరువెచ్చగా ఉండాలి. అలాగే వేడి వేడి కాజాలని పాకంలో వేసుకుంటేనే మనకి పాకం అనేది లోపల వరకు పొరలు పొరలుగా వెళ్తుంది, పొరల మధ్యలోకి. ఇలా వేసుకొని మరి ఎక్కువసేపు అయితే ఉండకూడదు. మనం రెండో వాయి వేసాం కదా, రెండో వాయి వేసి ఎత్తేలోపు అయితే వీటిని తీసేయాలన్నమాట. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మధ్యలోనే తీసేయాలి పాకంలో నుంచి, లేదు అనుకుంటే మెత్తబడిపోతాయి, క్రిస్పీగా అయితే ఉండవన్నమాట పై లేయర్లో. తర్వాత రెండోసారి ఆయిల్ అయితే హీట్గా ఉంది కదా, స్టవ్ని అయితే ఆపేసుకొని వీటిని అన్నిటిని వేసేసుకొని ఫ్రై చే పైకి వచ్చిన తర్వాత స్టవ్ని అయితే ఆన్ చేసుకోవాలి. ఆలోగా మనం పాకంలో ఉన్న కాజాలని పక్కకైతే తీసేసుకోవాలి. చూడండి, అన్నీ వేసుకొని ఇవి కొంచెం పైకి పొంగిన తర్వాత పాకంలో ఉన్నాయి కదా, ఆ కాజాలను అయితే నేను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. సరిపోతుంది మనకి. మీకు చూస్తేనే తెలుస్తుంది కదా పా పాకము ఎంత తిక్కుగా ఉందో, తేనెలాగా ఉంటుందన్నమాట. మనకి పొరలు పొరలకి పాకం అనేది చక్కగా పడుతుంది. ఈ విధంగానే తీసేసుకొని మనకి రెండో వాయి ఆల్రెడీ ఫ్రై అయి ఉంటుంది కదా, ఫ్రై అయినాక మళ్ళీ పాకంలో వేసుకోవాలి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే అలా పాకంలో ఉండించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ స్టార్టింగ్ అయితే కొంచెం మీడియంలో పెట్టుకోవాలి. కొంచెం కలర్ అయినంత తర్వాత హైలో పెట్టేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు అయితే మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి, అంతా ఈక్వల్గా ఫ్రై అవ్వడానికి. ఈ విధంగానే మీరు చిన్న చిన్న టిప్ అనేది ఫాలో అవుతూ ఇలా కాజాలను ప్రిపేర్ చేశారనుకోండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ప్రతి ఒక్కటి కూడా మనకి పొరలు పొరలుగా జ్యూసీ జ్యూసీగా చక్కగా కుదురుతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.